గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ Anil. Allu Arjun army versus Kiraak R P. ఇప్పుడైతే ఆర్మీ కిరాక్ ఆర్పీ హోటల్ పైన అయితే దాడి చేశారని చాలామంది అయితే చెప్తా ఉన్నారు. కిరాక్ ఆర్పీని కూడా కొట్టారని కూడా చెప్తా ఉన్నారు. చాలా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. మనతో అయితే మాట్లాడడానికి ఈ విషయాలన్నీ గురించి మనం అయితే తెలుసుకున్నాం. మనతో మాట్లాడడానికి కిరణ్ అన్న గారు అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఆర్పీ గారి మీద దాడి జరిగిందంట, హోటల్ పైన కూడా దాడి జరిగిందంట, భౌతికంగా దాడి జరిగిందంట, ఈ మాటల పరంగా కూడా దాడి జరుగుతూ ఉందంట. ఎలా ఖండిస్తారు దీన్ని?
ఇవన్నీ న్యూస్ నేను చూసిన తర్వాత కిర్రాక్ ఆర్పీ గారికి ఫోన్ చేయటం జరిగింది. ఇవన్నీ ఫేక్ న్యూస్లు. కానీ ఏంటంటే అల్లు అర్జున్ ఆర్మీ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఆ కిర్రాక్ ఆర్పీని కానీ అతని వైఫ్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎక్కడ ఒక మాట మాట్లాడలేదు పాపం. ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు ఆమెని. కిర్రాక్ ఆర్పీని కొడతాం అది ఇది చేస్తాం అంటున్నారు. అల్లు అర్జున్ ఆర్మీ అనేవాళ్ళు మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నంద్యాల వెళ్ళినప్పుడు అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు చెప్తాను రెండు నిమిషాలు. ఏమని మాట్లాడారు అంటే, ఎలక్షన్లో ఫస్ట్ సంవత్సరం కనపడి మళ్ళీ చివరి ఆరు నెలలు అప్పుడు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, ఐదు సంవత్సరాలుగా ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు అని మాట్లాడాడు ఫ్రెండ్ అన్నావు. కానీ ఈ విషయం మాకు ఎప్పుడు రీసెంట్గా వచ్చింది ఈ వీడియో. కానీ నువ్వు మిత్రుడు అని వెళ్ళావు, మీ ఫ్యామిలీ మొత్తం పిఠాపురంలో ఉన్న తర్వాత నువ్వు అట్లా వెళ్ళిపోయి, సరే ఫ్రెండ్ అన్నావు, వెళ్తే వెళ్ళాను అన్నావు, కానీ ఇలాగ మాట్లాడడం ఏమన్నా కరెక్టా? నీకు కానీ నీ ఆర్మీ కానీ చెప్పేది ఏంటంటే, కిర్రాక్ ఆర్పీ కూటమిలో భాగం. అతన్ని కానీ అతని ఫ్యామిలీని కానీ ఈగ వాళ్ళ కూడా మేమైతే చెప్తున్నాము, అల్లు అర్జున్ ఆర్మీ అంటే ఇక మొత్తం పిఠాపురంలోనే ఉంది. ఇక మిమ్మల్ని చెప్తున్న అల్లు అర్జున్ కూడా కాపాడలేడు. కిర్రాక్ ఆర్పీ గురించి కనుక ఇంకొకసారి అతని భార్యని కానీ అతన్ని కానీ ఇంకొక మాట కనుక అంటే మాత్రం పగిలిపోయిద్ది, అల్లు అర్జున్ ఆర్మీకి పగిలిపోయిద్ది అని చెప్పి నేను డైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇస్తున్నాను. అతనే తప్పేం మాట్లాడలా. ఇంత మట్టికి Pawan kalyan ఇరవై ఒక్క సీట్లు వచ్చి రెండు ఎంపీ స్థానాలు గెలిచిన తర్వాత కూడా ఒక విష్ చేయటం కానీ ఒక బొకే ఇవ్వటం కానీ ఏమీ లేకుండా, ఇక మాలో ఒక దరిద్రుడు ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, అదేవిధంగా ఇక్కడ ఇద్దరు కూడా అలాగే ఉన్నారు. వాస్తవంగా చెప్తున్నా.
జూనియర్ ఎన్టీఆర్ గారు విష్ చేశారు కదా,
ఎప్పుడు విచ్చేసింది? సరే గెలిచిన తర్వాత విచ్చేశాడు. నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏం జరిగిందో నీకు తెలీదా? ఎన్ని మాటలన్నా కుటుంబంలో ఉన్న లేడీస్ని కూడా తిట్టిన తర్వాత అప్పుడు స్పందించాల.
నందమూరి ఫ్యామిలీ అంటే నేను కళ్యాణ్ రామే అన్నాడు. నీకు ఇప్పుడు గుర్తు వచ్చారా? అసలు బండ బూతులు తిడుతున్నాడు కొడాలి నానిగాడు. వాడిని ఏమన్నా వా వాడెవడు? వాడు నువ్వు ఫ్రెండ్సే కదా, వాడిని ఒక మాట అన్నావా?
ఇంకోటి, ఇప్పుడు అల్లు అర్జున్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో చాలా మంది అంటారు, ఎందుకంటే కిర్రాక్ ఆర్పీ గారు నెల్లూరు పెద్ద చేపల పులుసు అనే సెంటర్లో కొన్ని హోటల్ అయితే పెట్టుకున్నాం, అవి ఎలా నడుస్తాయి అవి ఎలా నడుస్తాయి అవి నడవకుండా చేస్తాము మా అల్లు అర్జున్ ఏమన్నా అంటే అని చెప్తా ఉన్నారు.
ఏపీలో ఇరవై ఆరు జిల్లాలో కిర్రాక్ ఆర్పీకి సంబంధించిన నెల్లూరు చేపల పులుసు దాని మీద టచ్ చేసి చూడండి. ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడైనా, మీ చెప్తున్న ఆయన తెలంగాణలో కానీ ఎక్కడ పెట్టినా కూడా కిర్రాక్ ఆర్పీకి సంబంధించిన బిజినెస్ మీద ఈ ఆర్మీ వాళ్ళు ఎవరైనా టచ్ చేసి చూడండి, ఒక్కొక్కడికి పగిలిపోయింది. ఇది మాత్రం నేను వాస్తవం చెప్తున్నా.
ఎందుకు విభేదాలు ఇప్పుడు అల్లు అర్జున్ Pawan kalyan గతంలో ఉన్నాయా, లేకుంటే ఇప్పుడు ఎందుకు ఇంత విమర్శలు వస్తా ఉన్నాయి?
సార్ విభేదాలు తెచ్చింది ఎవరో మీరు చూడండి. మేమేదో ఇప్పుడు అల్లు అర్జున్ ఎవరో ఇప్పుడు నిన్నటిదాకా అతను మేము ఊసు కూడా ఎత్తలా. నువ్వొచ్చి నువ్వంతా పెంట పెంట చేసి నువ్వు ఇప్పుడు వచ్చి ఏదో నా ఆర్మీ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తున్నావు. ఇప్పుడు చిరంజీవి గారిని ఎంత అవమానించారు నీకు తెలియదా? అర కిలోమీటర్ నడిపించి సినిమాలు ఆడట్లేదు. Pawan kalyan సినిమాలు ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్ముతున్నారు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో ఆంధ్రప్రదేశ్లో తెలీదా అండి? ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడొచ్చి నువ్వేం మాట్లాడుతున్నావు? సరే నీ బంధువులకి విష్ అయిపోతే చేయవు, నువ్వు అక్కడ ఏం మాట్లాడావు? డైరెక్ట్గా వీడియో వచ్చిన తర్వాత మేము ఎట్లా మాట్లాడకుండా ఉంటాము? కిర్రాక ఫ్యామిలీని తిడతా ఉంటుంటే మేము ఎందుకు ఊరుకుంటాం సార్? ఇప్పుడు మాకు సపోర్ట్ చేస్తున్నప్పుడు మేము కూటమిలో భాగంగా, వాళ్ళు కూడా కూటమిలో భాగమే. ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేస్తారు, జనసేనకి సపోర్ట్ చేస్తారు, బీజేపీకి సపోర్ట్ చేస్తారు. అలాంటి వ్యక్తిని కానీ అతని భార్యని కానీ ఒక్క మాట అంటే మేమైతే ఊరుకునే పరి ప్రసక్తే లేదండి. అతని నెల్లూరు చేపల పులుసు షాప్ మీద మేము దాడులు చేస్తామంటే ఇక్కడ ఊరుకునేవాడు ఎవడు లేడు. ఒక్కొక్కడి పగిలిపోయిద్ది. ఆర్మీ అన్న ప్రతి ఒక్కడు కూడా పగిలిపోయిద్ది.
ఇంకోటి చాలా మంది అంటా ఉన్నారు ఫ్యాన్స్ అని కొంతమంది అంటారు, ఆర్మీ అని అంటారు. అసలు అల్లు అర్జున్ ఆర్మీ అసలు ఏంటి? అసలు అల్లు అర్జున్ ఆర్మీ ఇంత ముందు అయితే గతంలో చూడలేదు ఈ పదాలు, అల్లు అర్జున్ యొక్క ఆర్మీ గతంలో చూడలేదు, మరి ఇప్పుడు ఎందుకు కొత్తగా వస్తా ఉన్నాయి?
ఇప్పుడు ఆర్మీ అంటే ఎవరు? నీ వెనక సపరేట్గా ఉన్నారా, లేకపోతే ఇక Pawan kalyan అభిమానులా, చిరంజీవి అభిమానులా? నాకు తెలిసి చిరంజీవి అభిమానులే మీ నీ సినిమాలు చూస్తారు. ఇక నాకు తెలిసి నేను చేసిన వీడియోలో కింద కామెంట్ రూపంలో ఇంకెవరు బాయ్కాట్ పుష్ప టూ అంటున్నారు. ఇంకా దీ నాకు తెలిసి ఇప్పుడు కనుక ఈ విషయంలో Pawan kalyan గారు సీరియస్ అయితే మాత్రం పుష్ప టూ ఏపీలో కాదు తెలంగాణలో కూడా ఆగి ఆగుతాయి.
ఇది
ఆపగలిగే దమ్ము మీకుందా? ఇక Pawan kalyan ఇప్పుడు మీరు మమ్మల్ని టచ్ చేయలే, Pawan kalyan టచ్ చేశారు. అరే మీరు అటు వెళ్ళకుండా మీరు అంత ఫ్యామిలీ మొత్తం అటు ఉంటే నువ్వు మీ నా మీ నాన్న ఆ రోజు చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు మీ నాన్న వల్లేక నాశనం అయిపోయింది, ఇవన్నీ తెలీదా
చాలామంది ఏమంటున్నారంటే ఇది ఒక చిన్న విషయం, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన విషయము.
సార్?
సీ సీమరా సీమరాజు గారు, కిరణ్ గారు వీళ్ళందరూ కలిసి దాన్ని పెద్ద ఇష్యూ లెక్క చూస్తూ ఉండని చెప్తారు.
అది సార్ మేము పెద్ద ఇష్యూ చేయాలనుకోలేదు, అసలు ఇతని మీద వీడియో చేయాలనుకోలేదు. కిర్రాక్ ఆర్పీ సరే వచ్చాడు, మాట్లాడాడు, అతన్ని ఏదో ఒక మాట అంటే పర్లా. అతని వైఫ్ ఎక్కడ ఒక మాట అనలేదు కదా సార్. అతన్ని ఆమెను ఎందుకు అనాలి? ఒక మహిళని ఎందుకు అనాలి? మీరు ఎందుకు అనాలి? కిర్రాక్ ఆర్పీ మాట్లాడాడు, అతని షాపుల మీద దాడి చేస్తాం అన్నారు, అది మేము చూసుకున్నాం. వాళ్ళ వైఫ్ని ఎందుకని తీసుకొని వచ్చారు? మీరు ఎందుకని ఇంట్లో లేడీస్ని తీసుకొని వస్తున్నారు? మరి దాని గురించి మాట్లాడకుండా మేము ఎట్లా ఉంటాం చెప్పండి?
ఇంకోటి ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సరి అండ్ చూస్తూ ఉన్నాము తంబేస్లలో కిర్రాక్ ఆర్పీ హోటల్ ప పలగొట్టేశారు, మొత్తం కూలిపోయినాయి చాలా మంది అంటా ఉన్నారు.
ఎవడన్నా టచ్ చేయమనండి చూద్దాం.
నిజ నిజమేనా?
ఎక్కడ ఏపీ ఎక్కడ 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 హైదరాబాద్లో టచ్ చేయమనండి.
హైదరాబాద్లో
జూబ్లీ హిల్సా, బంజారా హిల్సా, హైదరాబాద్లో ఎక్కడ టచ్ చేసినా కానీ వాడికి మాత్రం పగిలిపోయింది సార్. నేను ఒక్క ఏపీ గురించి మాట్లాడలా, తెలంగాణలో కానీ ఏపీలో కానీ. ఏపీలో ఇక ఇరవై ఆరు జిల్లాల్లో రేపైతే రీసెంట్గా నెక్స్ట్ మంత్ విజయవాడలో ఓపెన్ అవుతుంది. ఓపెనింగ్ రోజు నేను డేట్ చెప్తా ఈసారి. నేను కనుక్కోండి, నేను లైవ్లో ఫోన్ చేసి మాట్లాడమంటే మాట్లాడతా. డేటు ఓపెనింగ్ డేట్ చెప్తాను. విజయవాడ మే నేను కూడా వస్తా. దమ్మున్నోడు ఎవడన్నా విజయవాడ రావచ్చు. ఇట్లా వాగటం కాదు. ఆర్మీ అంటే మీకు ఏదన్నా చేతనైతే అల్లు అర్జున్ చేసుకోండి, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఇంకా ఎదుటి వాళ్ళ మీద చేయొద్దని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ సినిమా పుష్ప టూ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుండి వస్తున్న వ్యక్తి అతను.
సరే, మేము అనేది మేము మెగా ఫ్యామిలీ నుంచి వచ్చావు, నీ సినిమా బాగుండాలని మేము కోరుకున్నాం. కానీ నువ్వు చేసిన చేష్టలేంది, అవి కరెక్ట్ కాదు కదా. సరే, మీ ఫ్యామిలీలో ఏ గొడవలు ఉన్నాయో మాకు తెలీదు. నువ్వు వెళ్ళావు, నువ్వు అక్కడ మాట్లాడిన మాటలేంది, నీ ఆర్మీ మాట్లాడే మాటలేంటి? నువ్వు చేసిన తప్పే, నువ్వు చేసిందే తప్పురా స్వామి అంటే నీ ఆర్మీ చేసేది ఇంకా పెద్ద తప్పు, అవునా కాదా? నువ్వు నీ ఫ్యామిలీని వదిలేసి నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళటం మొదటి తప్పు అయితే, రెండో తప్పు నీ ఆర్మీ వాళ్ళు అంటే ఏం మాట్లాడితే నీ గురించి ఏం మాట్లాడితే వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ని మాట్లాడుతున్నారు, ఆడంగిల్ నా కొడుకులు చేసే పనులు చేస్తున్నారు వాళ్ళు. ఏదో దమ్ముంటే డైరెక్ట్గా రమ్మని చెప్పండి
కాదని ఇంకోటి కూడా మనం ఇక వ్యక్తిగతంగా అంటే ఎవరి ఇష్టం వాళ్ళు సపోర్ట్ చేసే విషయంలో ఎవరిది ఎవరిది వాళ్ళకి వదిలేసుకుందాం.
సార్. నువ్వు సపోర్ట్ చేసుకుంటే చేసుకున్నావు,
ఇప్పుడు కానీ ఇప్పుడు విక్టరీ, ఇంత పెద్ద విక్టరీ సాధించిన తర్వాత కూడా శుభాకాంక్షలు చెప్పుకోపోవడానికి ఏమన్నా జెల్సీ ఏమన్నా అడ్డుపడతా ఉందా, ఏం అడ్డుపడతా ఉందా అనుకుంటారు?
సరే నీ ఫ్రెండ్కి విష్ చేసావు, ఓకే. Pawan kalyan నీకేమవుతాడు? ఒక్క మాట, నీకేమవుతాడు? నీ బంధువు కాదా? చిరంజీవి నీ బంధువు కాదా? అరే డాడీ డాడీ సినిమాలో చిరంజీవి లేకపోతే నీ పరిస్థితి ఏంటి అని నేను అడగను. కానీ కనీసం పవన్ కళ్యాణ్కి ఇన్ని సీట్లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందనలు తెలిపారు. నువ్వు ఏమన్నా కనీసం ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఎక్కడన్నా కానీ సరే నువ్వు ఎక్కడో ఫారెన్లో ఉన్నావు, ఒక్క మాట విచ్చేసావా? కనీసం ఫోన్లో మాట్లాడావా? ఎందుకు నీ బంధువుల్ని దూరం చేసుకుంటావు?
అంటే మాజీ సీఎం జగన్ గారే విష్ చేశారు Pawan kalyan గారికి.
వాడి శత్రువు వాడే. ఇక Pawan kalyan గారు డైరెక్ట్ చెప్పాడు, నీ ఛానల్లో నా ఫోటో వేపిస్తాను, నా గురించి మాట్లాడేటట్టు చేస్తాను అన్నాడు. మరి ఆ రకంగా చేశాడు, చేసి చూపించాడు. అలాంటి పవన్ కళ్యాణ్ని దూరం నువ్వు దూరం చేసుకుంటే చేసుకో, కానీ నువ్వు మాట్లాడే మాటలు కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం అంతే.
ఇంకో మాట కూడా వస్తూ ఉంది ఏంటంటే అల్లు అర్జున్కి ఆడ ఏం సంబంధం లేదు, కొంతమంది కావాలని వాళ్ళ ఆర్మీ వాళ్ళ ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు చేస్తూ ఉన్నారు.
అవును, నీ ఆర్మీకి నువ్వు చెప్పుకోలేవా?
నే
నీ ఆర్మీయే కదా, నువ్వు చెప్తే వింటారు కదా. నువ్వు చేసిందే తప్పురా స్వామి అంటే నీ ఆర్మీ ఇంకా పెద్ద తప్పు చేస్తుంది.
ఇంకోటి మనం ఎందుకు అనుకోవద్దు అపోజిట్ పార్టీ వాళ్ళే ఆర్మీ పేరుతో ఇలా చేపిస్తున్నా అని?
లేదండి, ఇప్పుడు దాడి చేస్తాము ఇంట్లో లేడీస్ని, ఎవరు ఇంకా వేరే వాళ్ళకి ఏం అవసరం అని చెప్పండి?
అంతే అంటారా?
ప్రతి ఒక్కళ్ళకి వేరే వాళ్ళకి అవసరం లేదు కదా. ఇంట్లో ఉన్న లేడీస్ గురించి మాట్లాడడం కానీ ఏదన్నా కానీ, నువ్వు చేసిన తప్పు, నువ్వు ఆ రోజు చేసిన తప్పు పెంట పెంట చేసి పెట్టావు. నీ సినిమాలు నువ్వు చేసుకోకుండా ఏదో ఇప్పుడు నీకు అవార్డు వచ్చిద్దో లేకపోతే నువ్వు పాన్ స్టార్వో ఏదో కానీ, మేమైతే ఒకటే కోరుకున్నామండి, ఏపీ కానీ తెలంగాణ కానీ సినీ ఇండస్ట్రీ బాగుండాలి అని కోరుకున్నాం. అది తప్ప Pawan kalyan ఫ్యామిలీ బాగుంటే సినీ ఇండస్ట్రీ బాగుంటే బాగుంటుందనే కదా మేము కోరుకుంది, అదే కదా. సార్ నువ్వు అటు వెళ్ళావా వెళ్ళలేదా అని తీసేయి, నువ్వు చేసిన తప్పు అయితే నీ అమ్మ నీ ఆర్మీ ఇంకా పెద్ద తప్పు చేస్తున్నారు అనేది నా ఉద్దేశం. మేము అనేది ఏంటంటే కిర్రాక్ ఆర్పీ గురించి కానీ అతని ఫ్యామిలీ గురించి కానీ మీరు టచ్ చేయకుండా ఉంటే మేము ఇంకొక వీడియో నీ గురించి చేయాల్సిన అవసరం మాకు లేదు. మా రాష్ట్ర అభివృద్ధి కానీ టీటీడీ తెలుగుదేశం తెలంగాణ డెవలప్మెంట్ అని మేమైతే ఉన్నాము. మాకు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ రెండు రెండు కళ్ళలాంటి రెండు రాష్ట్రాలు బాగుండాలి. ఏదన్నా కానీ ఇప్పుడు కేసీఆర్ వల్ల కానీ జగన్ వల్ల కానీ విడిపోయాము, కానీ రెండు రాష్ట్రాలు బాగుండాలనే ఉద్దేశం మాకైతే ఉందండి. ఏదో దాడులు చేయాలి, తిట్టాలి, కొట్టాలి ఇవి కాదు కదా, డెవలప్మెంట్ కావాలి మాకు.
అన్న ఫైనల్గా మీరు వాళ్ళ యొక్క ఆర్మీకి కానీ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ మీరు ఏం చెప్తారు ఇక?
మేము చెప్పేది ఏంటంటే సార్, మేము చెప్పేది ఏంటంటే మీ అల్లు అర్జున్ సినిమాలైనా బాగా ఆడాలనే కోరుకుంటున్నాము. కానీ ఇలాంటి మాటలు మాట్లాడద్దు మీరు. ఎక్కడికి మీ ఫ్రెండ్ అయితే వెళ్ళండి, కలవండి, తప్పు లేదు. కానీ ఇంట్లో ఉన్న లేడీస్ని అట్లా మాట్లాడడం తప్పు అనేది నా ఉద్దేశం. కానీ మీరు అట్లా చేయకుండా ఉంటే నా నేను వీడియో చేయాల్సిన అవసరం లేదు కదా అనేది నా ఉద్దేశం అంతే.
యాక్చువల్గా ఏం జరిగిందంటే నంద్యాలలో అల్లు అర్జున్ ఫ్రెండ్ ఉన్నాడు. యాక్చువల్గా నేను వస్తాను, నేను నంద్యాల వస్తాను అంటే నువ్వు అవసరం లేదు రావద్దు అని చెప్తే వచ్చాడు. వస్తే అభిమానులు ఎవరు రాలా, తన సొంత డబ్బులు పెట్టుకుని వచ్చారు. కానీ అక్కడ ఎమ్మెల్యే ఓడిపోతే అతను అన్న కామెంట్స్ ఏమంటో చెప్పమంటారా? అసలు నిన్నెవడు రమ్మన్నాడు, వచ్చావు, సరే నువ్వు వస్తే అభిమానులు ఎవరు రాకపోతే నా సొంత డబ్బులు పెట్టి తీసుకొచ్చాను, నా రాజకీయ జీవితం సర్వనాశనం చేసావు కదరా నక్క అని ఎవరు నేను మాట్లాడలేదు, కిర్రాక్ ఆర్పీ మాట్లాడలేదు, సీమరాజా మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలా. వాడు ఎవడి కోసం అయితే వచ్చాడో వాడే మాట్లాడాడు. నా రాజకీయ జీవితం సర్వనాశనం చేసావు కదరా నక్కా అని మాట్లాడాడు. దీనికి మీ ఆర్మీ వాళ్ళు ఏం చెప్తారా అని నా వెయిటింగ్.
అంటే వాళ్ళ ఫ్రెండే ఆ విధంగా అన్నాడా?
ఈ మాట అన్నాడు. ఇది నేను కల్పించిన మాటలు కాదండి, వాళ్ళ ఫ్రెండే అలాగ మాట్లాడితే ఇంకా మేము ఎట్లా మాట్లాడాలి చెప్పండి? చిన్న చిన్నగా ఆ రోజు తాను మాట్లాడిన మాటలన్నీ చిన్న చిన్నగా షార్ట్ రూపంలో వస్తున్నాయి.
కాదు, ఇప్పుడు ఒక ఫ్రెండ్కి సపోర్ట్ చేద్దామని అ- అల్లు అర్జున్ గారు వెళ్తే అక్కడ దాకా
సార్ ఇక్కడ చూస్తుంటే ఫ్రెండ్కి సపోర్ట్ చేసినట్టే ఎట్లా ఏదో ఇక ఏది Pawan kalyan ఫ్యామిలీకి నిప్పంటిద్దామని వెళ్ళినట్టుంది. నిన్ను రావద్దురా అంటే నువ్వు వెళ్తే నువ్వు ఎందుకు వెళ్ళావు? మీ ఫ్యామిలీ మొత్తం పిఠాపురంలో ఉంటే నువ్వు ఇటు వచ్చి కావాలని వచ్చి వాడు వద్దురా స్వామి అంటే నువ్వు వెళ్తాను అంటే ఈరోజు నిన్ను నీ ఫ్రెండే ఇంత మాట అన్న తర్వాత ఇంకేమనాలి చెప్పు?
ఇప్పుడు ఇట్లా ఆ మాటలు అన్నట్టు మీ కాడ ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఎందుకంటే నక్క అనే పదం మరి చాలా పెద్దది కదా.
సార్ ఇది నేను కల్పించింది కాదు, నేను ఇవన్నీ వచ్చినాయి ఆ ఇన్స్టాగ్రామ్లో కానీ వచ్చినాయి, ఇవన్నీ నేను సేవ్ చేయలేదు, ఇవన్నీ వాస్తవాలే. సరే మీకు డైరెక్ట్ కావాలి అంటే నంద్యాల వెళ్ళండి, డైరెక్ట్గా ఎమ్మెల్యే చెప్తాడు, ఓడిపోయిన కోపంలో ఉంటాడు. ఈ ఒకవేళ పొరపాటున ఏం చెప్తాడో నాకైతే తెలీదు. ఓడిపోయాడు వాడు నంద్యాలలో, వీడు వెళ్ళిన చోట. Pawan kalyan మాత్రం భారీ మెజార్టీతో గెలిచాడు. ఈరోజు Pawan kalyan స్థాయి ఏంటి అనేది ఇక అందరికీ తెలిసిన విషయమే.
మరి నిజంగా అక్కడ ఎమ్మెల్యే ఓడిపోవడానికి అల్లు అర్జునే కారణం అంటారా? మరి మీ పరంగా ఏమంటారు?
అల్లు అర్జున్ కారణమని నేను చెప్పను, కానీ ఓటమి చెందిద్ది అని అందరికీ తెలుసు. అతను రావద్దు అని చెప్పాడు. వాళ్ళు చేసిన అభివృద్ధి అంటే అందరూ తెలుసు. నువ్వు వచ్చినంత మాత్రాన ఐదు నిమిషాలు కనపడినంత మాత్రాన నువ్వు సినిమాలో హీరో కావచ్చు, రియల్ జీవితంలో నిజంగా జీరో అయ్యావు. ఇప్పుడు దాకా జగనే జీరో అయ్యాడు అనుకున్నా కానీ అల్లు అర్జున్ కూడా జీరో అయ్యాడు
ఒకటేసారి గ్రాఫ్ పడిపోయింది అంటారా?
పూర్తిగానండి. రేపు మీకు గనక Pawan kalyan గనక ఈ విషయంలో ఎందుకు ఇంతమంది ఇన్ని వీడియోలు చేస్తున్నారు? Pawan kalyan అల్లు అర్జున్ సినిమాలు ఎందుకు? ఆయన కనుక ఆపగలగాలి అనుకుంటే ఏపీ తెలంగాణలో అల్లు అర్జున్ సినిమాల ఆపే ధైర్యం అయితే మాత్రం గట్స్ అన్నీ అన్నీ కూడా రాజకీయంగా కానీ ఏదైనా సినీ ఇండస్ట్రీ పరంగా ఇంకా Pawan kalyan గురించి చెప్పేది లేదు. ఇంకా రాజకీయంగా ఎదిగిన తర్వాత తాను ఇంకా మనోడు అనుకుంటే పర్లా, కాదు అనుకుంటే రెండు చోట్ల సినిమాలు ఆపగలరు.
అట్లా Pawan kalyan గారు కూడా చెప్పారు కదా, కక్షపూరిత చర్యలు ఏం చేయమని చెప్పారు.
అట్లా చేయర్లే కానీ సార్ ఏం ఉండవు, నేను కూడా అంటున్నాను. కానీ వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది, అది నా ఉద్దేశం.
మొత్తానికి ఇది కియా కిరాక్ ఆర్పీ హోటల్ పైన ఎటువంటి దాడి జరగలేదు. అవన్నీ ఏదైతే యూట్యూబ్లో జరుగుతున్న ట్రోల్సే. అదైతే ఆర్మీ అల్లు అర్జున్ ఆర్మీ ఏదైతే ఉందో అది చేసే తప్పు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుండి వచ్చిన హీరో అతను. నిజంగా మెగా ఫ్యామిలీ లేకుంటే అల్లు అర్జున్ అనే వ్యక్తి కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉండకపోవచ్చు అని చెప్తా ఉన్నారు. అలాంటి వ్యక్తి అన్నప్పుడు ఇప్పుడు కనీసము నువ్వు మీ ఫ్రెండ్స్ ఎవరి వ్యక్తిగతం వాళ్ళది నువ్వు సపోర్ట్ చేసినప్పటికి కూడా ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా ఒక విషయం చెప్తే బాగుండు మీ నుండి కూడా చాలామంది కోరుకుంటా ఉన్నారు. కిరణ్ గారు కూడా అదే చెప్పడం అయితే జరిగింది. కెమెరామెన్ మనోజ్తో మీ అనిల్.